హోరమై ఆదిశక్తి రౌద్రమై బ్రహ్మరూపి క్రోధమై దూకంగా మహాకాళి శక్తివై భద్రకాళి ఖడ్గమై గుహ్యకాళి శూలమై త్రుంచంగా దూకుతున్న ధైర్యం గర్జే కట్టి ఉరుముతున్న గర్జన భయమే కమ్మి ప్రజ్వరిల్లు చూపే మండే జ్వాలై ముంచుకొచ్చే ముప్పే నేనే కాళి. విద్రావణ దారుణం ఉన్మాదన భీషణం దద్దరిల్ల భయానక విధ్వంసమే. గంగమ్మ తల్లి జాతర ఊరు వాడ మోతరా.
ఇదైతే అమ్మవారి ముడుపండి. ఈ ముడుపుని చెట్టుకి కడతారనమాట. ఇంకా పాత గంగానమ్మ గుడిలో అమ్మవారి చిత్రం పంబలాయన వేసిన చిత్రం అండి. చూడండి అమ్మవారిది గంగానమ్మది ఎంత అందంగా వేశారో చూడండి. ముడుపు అయితే ఈ చెట్టుకైతే కట్టేశారండి. ఇంకా రాట పాతడం అనమాట. రాట కూడా ఇట్లా పాతేశారండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.